మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారెంటీల్లో రెండింటినీ అమలు చేశామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. Indiramma Rajyam లో ప్రజల దగ్గరకే పాలన అని స్పష్టం చేశారు. ఈ నెల 28వ తేదీ నుంచి జనవరి 6 వరకు Prajapalana Sabha లు నిర్వహించనున్నట్లు మంత్రి పొంగులేటి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, పట్టణాల్లో ఈ సభలు జరుగుతాయని చెప్పారు. ప్రభుత్వ పథకాలకు ప్రజలు పెట్టుకునే దరఖాస్తులను చిత్తశుద్ధితో తీసుకుంటామని తెలిపారు. దరఖాస్తులు ఇచ్చిన తరువాత ప్రజలకు అధికారులు రసీదు ఇస్తారని చెప్పారు. ప్రజాప్రతినిధులతో పాటు కలెక్టర్లు కూడా ప్రజాపాలనలో కీలక పాత్ర పోషిస్తారని పేర్కొన్నారు. ఇచ్చిన మాట ప్రకారం అర్హులు అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. ఈ నేపథ్యంలో పథకాలపై ప్రజలు ఆందోళన చెందవద్దని సూచించారు. ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పాలన అందిస్తామని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.